నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల వేడి కొనసాగుతున్నటువంటి వేళ, మరీ ముఖ్యంగా గత కొంతకాలంగా తెలంగాణ రాజకీయాల్లో ఖమ్మం పార్లమెంట్ సీటు ఒక హాట్ సీట్ అని చెప్పాలి. పెద్ద ఎత్తున ఇవాళ ముగ్గురు మంత్రుల నుంచి పోటీ ఉన్నటువంటి తరుణంలో ఆ కుటుంబీకులు కాదని ఇవాళ Congress పార్టీ లాయలిస్ట్గా ఉన్నటువంటి కుటుంబానికి రామసాయం రఘురామరెడ్డికి ఇవాళ ఖమ్మం Congress టికెట్ ఖరారు చేసినటువంటి నేపథ్యంలో ప్రధానంగా ఇక్కడ ఖమ్మం పార్లమెంటు పోరు ఏ విధంగా ఉండబోతుంది? ఎందుకంటే ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా వీక్ అవుతున్నటువంటి నేపథ్యంలో మరి ఖమ్మంలో ఇప్పటికే ఖమ్మం Congress కంచుకోట, ఇట్లాంటి సందర్భాల్లో మరి గెలుపు నల్లేరు మీద నడకేదా లేకుంటే ఎట్లా ఉండే అవకాశం ఉంది? మరి ప్రజలు ఏమనుకుంటున్నారు? మరి బీఆర్ఎస్ బీజేపీ పోటీలో ఉంటుందా లేదంటే కనుక ఇక్కడ ఖమ్మం వారు వన్ సైడ్ అయ్యే అవకాశం ఉందా? ఎట్లా ఉంటుంది? ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఖమ్మం పట్టణంలో ఉన్నాం. ఒకసారి ఇక్కడ ప్రజల అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు రండి. బ్రదర్, ఖమ్మం పార్లమెంట్ ఎలక్షన్స్ ఎట్లా ఉండే అవకాశం ఉంది?
చాలా వరకు Congress తరపునే చూస్తున్నారన్న.
మరి ఇప్పుడు కొత్త అభ్యర్థి అంటున్నారు రఘురామరెడ్డి, ఎట్లా ఉండబోతుంది?
అంటే ఇక్కడ మనిషి పరంగా కాకపోయినా పార్టీ పరంగా చూసుకుంటే Congress ఎక్కువ ఫామ్లో ఉంది కాబట్టి Congress గెలిచే అవకాశం ఉంది.
మరి వంద రోజుల్లో Congress పార్టీ ఏమైనా చేసిందా?
చేసిందంటే వచ్చే వాళ్ళకి వస్తూనే ఉన్నాయి, ఎవరైనా చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారు, వచ్చే వాళ్ళకి వస్తూనే ఉన్నాయి, అన్ని వరకు అందుతూనే ఉంది. ఇలా ఫ్రీ బస్ పెట్టారు, ఎక్కే జనాలు ఎక్కే వాళ్ళు ఎక్కుతున్నారు, అయ్యా మంచిగా చేయండి అనేటోళ్ళు అంటున్నారు. దానివల్ల లాస్ట్ పోయే వాళ్ళు ఉన్నా కూడా చేసే వాళ్ళకి అది అంతుంది, మంచిగా అనిపి మంచిగా అనిపిస్తూనే ఉంది. అది
సో ఏంటి ఇప్పుడు బీఆర్ఎస్ ఇక్కడ పోటీలో ఉండే అవకాశం లేదా?
ఉండొచ్చు, చేయవచ్చు, దాన్ని కూడా పోటీ చేయొచ్చు. కాకపోతే ఇక Congress కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది కాబట్టి మళ్ళీ ఒకసారి Congress గెలిపించుకొని ఇక్కడ కూడా అభివృద్ధి చేసుకోవాలని ఆలోచన ఉండబట్టి కూడా Congress గెలిచే అవకాశం ఉంటుంది.
బ్రదర్, ఖమ్మంలో ఎట్లా ఉంటుంది పార్లమెంట్ ఎలక్షన్స్? ఎవరు గెలుస్తారు, ఎవరికి ఓటు వేసేటట్టు ఉంది పరిస్థితి?
పార్లమెంట్ ఎలక్షన్ అంటే Congress పార్టీ వస్తుంది కంపల్సరీగా.
అంతేనా? ఎందుకు వేయాలి Congress ఓటు అంటే?
కాంగ్రెస్కి ఎందుకు వేయాలి కాదు, ఎన్ని ఎన్ని సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ చేసింది ఏముంది మనకి? బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు తెలంగాణ, మొన్న తెలంగాణ గవర్నమెంట్ స్టేట్ ఓడిపోయింది. సీఎం ఏం ఎన్ని స్కాములు బయటపడుతున్నాయి, ఏంది ఎక్కడెక్కడ ఎన్ని చేయాలో అన్ని చేశారు. ఇంకా జనాలు నమ్మే పరిస్థితి లేదు. బిడ్డపై తీహార్ జైల్లో ఉంది, ఎక్కడ ఉంది?
సో కాంగ్రెస్కి వేస్తే
కాంగ్రెస్కి వేస్తే అంటే ఇప్పుడు మనం వేస్తారు జనాలు అయితే ఇక్కడ Congress వస్తాయి అంతే. ఇక మారాలన్న రూలింగ్ మారాలి. ఎప్పుడు వాళ్ళ చేతిలో పెడితే ఇక కుటుంబ పాలన చేసి మొత్తం స్కాములు, మద్యం ఏంది, లిక్కర్ స్కామ్ ఏంది, వంద కోట్లు వస్తున్నాయి లిక్కర్ స్కామ్ అంటే మామూలు విషయం. ఏమైనా ఉద్యోగాలు ఇచ్చిండా?
మరి
టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక ఎక్కడికైనా ఉద్యోగం ఇచ్చిండా? ఒక్కడికైనా ఉద్యోగం ఇచ్చిండా? పద్నాలుగు సంవత్సరాలు ఇప్పుడు ఉద్యోగాలు లేక ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నాడు.
కానీ పార్లమెంట్ ఎన్నికలు అంటే మరి దేశంలో కదా, మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ కదా,
దేశంలో అయితే దేశంలో కానీ ఇప్పుడు తెలంగాణ స్టేట్ వచ్చేసరికి సౌత్ ఇండియా, ఇప్పుడు సౌత్ భారతదేశంలో ఉత్తర దక్షిణ భారతదేశం కదా, దక్షిణ భారతదేశంలో బీజేపీకి అంత లేదు.
లేదా?
నార్త్ నార్త్ ఉత్తర ఇండియన్ అయితే చాలా ఉంటుంది. ఇటు చెన్నై కానీ కర్ణాటక కానీ మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కానీ బీజేపీ అంతగా లేదు. Congress
Congress రావాలంటారు.
రావాలి, మారాలి అన్న, గవర్నమెంట్ మారాలి.
గవర్నమెంట్ మారితే తెలుస్తుంది ఎవరు.
వంద రోజులు ఏమైనా చేసిందా Congress పార్టీ?
సరే, ఇప్పుడు వాళ్ళు కొత్త కొత్త కుటుంబం, కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు ఎమ్మడే సర్దుకుంటారా? కొంత టైం పట్టింది కదా. కొత్త పాలన అన్ని అప్పులు చేసి పోయిండు, ఖజానా ఖాళీ చేసిండు. రెండు నెలల ముందే మూడు నెలల ముందే మద్యం టెండర్లు వేసిండు, కోట్లు దోసుకొని పోయిండు. ఏమైనా ఉందా ఖజానా? ఏం చేయలేదు కదా. ఇప్పుడు మనం కొత్త సంసారం అయినప్పుడు మనం కూడా నిలదొక్కడానికి టైం పట్టింది. ఇప్పుడు ఆల్రెడీ ఉచిత బస్సులు నడిపిస్తున్నాడు, ఉచిత కరెంట్ అమల్లోకి వచ్చింది, రైతు బంధు వేస్తున్నాడు పాత విధానం ప్రకారం, గ్యాస్ ఐదు వందలు అమలు అది కూడా వచ్చింది. చేస్తారు. ఇప్పుడు టైం ఒక సంవత్సరం కాదు కూడా కాలేదు కదా.
ఎట్లా ఉంది ఖమ్మం పార్లమెంట్ ఎలక్షన్స్, ఎట్లా ఉండే అవకాశం ఉంది?
కాంగ్రెస్కే అవకాశం ఉందండి ఎక్కువ.
అంతేనా? ఎందుకు కాంగ్రెస్కి వేయాలంటే?
ప్రభుత్వం మారాలి, ఆయన పనులు బాగలేవు, మొత్తం ప్రజల సొమ్ము స్వాహా చేసిండు, మా ఆర్టీసీని అసలు ముంచేసిండు, మొత్తం ఫ్రీ పెట్టిండు ఫ్రీ పెట్టిండు.
ఉమ్. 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 ఉమ్.
ఈ వీళ్ళు Congress వాళ్ళు పెట్టాడు, మంచిగానే ఇస్తాడు, అన్ని ఆరు గ్యారంటీలు మంచిగానే నడిపిస్తాడు.
ఉమ్.
ఇప్పుడు నా నాలుగు లక్షలు రుణమాఫీ అన్నాడు, ఏది మన నాలుగు వేల పెన్షన్ అన్నాడు, ఇస్తాను అన్నాడు, నవంబర్లో ఇస్తాను గ్యారంటీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనం అప్పు తీసుకున్నా ఇవ్వాలన్నా బడ్జెట్ చూసుకోవాలి కదా, మొత్తం నెత్తిన పెట్టిపోయిండు ఆయన.
అవును. ఉమ్.
ఉద్యోగాలు కూడా రెండు వేల ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు బట్టి ఆగిన పంతులు ఉద్యోగాలు కూడా ఎనెత్తాడు.
ఉమ్.
వాడు ఎందుకు లేకపోయాడు?
ఉమ్.
ఆయన పిల్లలే అనుకోవాలిగా.
ఉమ్.
ఈ అన్నం పెట్టాలా వద్దా? పెట్టలేడు, చేత కాదు. ఇప్పుడు ఆర్టీసీని మొత్తం ముంచి పారేసింది నిండా. ఈ ఆర్టీసీ అంటే ప్రజల సంస్థేగా.
ఉమ్.
పది రూపాయలు టికెట్ లేకపోతే ఆటో వాడు యాభై అంటాడు, వంద అంటాడు. ఇప్పుడు ఇది మీకు ఆధారం బస్సు.
ఉమ్. ఉమ్.
ఎంత ఆఫీసర్కైనా ఎవరికైనా బస్సును చూపెట్టి దాన్ని అడగగలరు, అవునా కదా?
అవును. ఉమ్.
అందుకే గవర్నమెంట్ మారాలి.
కానీ గవర్నమెంట్ మారాలంటున్నారు. గవర్నమెంట్ మారింది కదా తెలంగాణలో. తెలంగాణలో గవర్నమెంట్ మారింది, ఇక దేశంలో
మా మారింది కానీ పుట్టినోడు ఒకసారి నడతాడు. ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఇచ్చిండు, నిదానంగా చేస్తున్నాడు కదండి. కొన్ని అయితే ఇంప్రూవ్మెంట్ అయితేనే కదా, అందరికీ తెలిసిందే కదా.
ఉమ్. మరి దేశంలో కూడా మోడీ మారాలంటారా?
అది దేశంలో కూడా మోడీ మారాలండి.
ఉమ్.
మోడీ రూలింగ్ కూడా బాగలే, లేనోడికి మంచిగా లేదట, ఉన్నోడికే అందుబాటులో ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఈ రిజర్వేషన్లు అన్నీ తీసేయాలంటాడు.
ఉమ్.
పేదవాళ్ళకి ఆ రోజుల్లో పెట్టినాయి, మనం పెట్టినవి కాదు కదా.
ఉమ్.
ఆ రోజు ఎవరో రాసిన అంబేద్కర్ చరిత్ర, దాని ప్రకారం గవర్నమెంట్ నడిపిస్తుంది.
ఉమ్.
వీడేమంటాడు, చిన్నగా నిదానంగా ఈ రిజర్వేషన్లు కూడా తీసేసి పేదవాళ్ళకి ఇంకా అందుబాటులో లేకుండా చేయాలంటాడు ఏమో.
ఉమ్.
ఇప్పుడు ఎట్టైనా ఉన్నోళ్ళు ఉన్నోడుగానే ఉంటాడండి. ఇప్పుడు మా దగ్గర నా క్లాస్మేట్ సేవ దగ్గర వంద ఎకరం ఉంది, నాకు మూడు ఎకరాలు ఉంది.
ఉమ్. ఉమ్.
ఇంటికి పోతే టీ కూడా పోయాడు, నేను పది మందికి టీ పోతా.
ఉమ్.
ఉన్నోడు పెడతాడా? పెట్టాడు, దోసుకోవడానికే చూస్తాడు తప్ప.
ఉమ్.
అది జరిగింది.
మరి ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి వియ్యంకుడు రఘురామరెడ్డికి టికెట్ ఇచ్చారు, పర్లేదా మరి క్యాండిడేట్?
ఇక ఆయన Congress అంటే పర్వాలేదండి, అందరూ మంచిగానే చేస్తారు. Congress తిన్నా పది మందికి అందుబాటులో ఉంటారు వాళ్ళు. నా చిన్నతనం నుంచి చూసినా నేను బర్రెలకు లోన్ పెడితే ఆ రోజులో వంద రూపాయలు వచ్చినాయి, పది రూపాయలు తిన్నారు కానీ తొంభై ఇంటికి తెచ్చి ఇచ్చారు. ఈ గవర్నమెంట్లో రూపాయి రాదు, రాకపోగా
బీఆర్ఎస్ గవర్నమెంట్.
ఇప్పుడు మన మన జోరు రాదు, నీ ఇంటికి ఐదు లక్షలు ఇల్లు అన్నాడు. పేదోడు ఐదు లక్షలకి ఇల్లు కాదు, కాకపోయినా రెండున్నర మూడే ఇస్తాను అంటాడు. మూడింటికి అయిద్దా? ఆయన ఐదు పెట్టినప్పుడు నీకు మూడింటికి ఎట్లా అయిద్ది చెప్పండి? తగ్గించేసింది. మరి వీళ్ళు ఇప్పుడు మళ్ళీ ఐదు పెట్టిండు.
పేదలకైతే ఇండ్లు సరే వంద మందిలో పది మందికి వచ్చిన నయమే కదండి. అది నేను మేలు కోరుకునేది.
పార్లమెంట్ ఎట్లా ఉండే అవకాశం ఉంది? ఎవరికి ఓటేస్తే అవకాశం?
Congress గెలుస్తుంది.
అంతేనా? ఎందుకు Congress ఓటేయాలంటే?
KCR ఏం చేసిండు?
ఉమ్.
KCR ఏం చేసిండు? నీళ్లు, నిధులు, నియామకాలు, పక్క బ్రోకరు, మోసం, దగాకూరు.
ఉమ్. ఉమ్.
నేను ఉద్యమకారుని, నేను ఉద్యమకారుని, పాలకుర్తి కాన్స్టిట్యున్సీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
నా పేరు కొండేరు కృష్ణమూర్తి.
ఉమ్.
కాన్స్టిట్యున్సీలో వన్ ఆఫ్ the number నేను.
ఉమ్.
పక్కగా నెంబర్ వన్ ఎక్కాన్ని తీసుకొచ్చి పెట్టిండు దయాకర్ రావు. దయాకర్ రావు ఉద్యమకారులను కొట్టిండు వాడు.
ఉమ్.
మొనరాయి కానించి మొదలు పెడితే ఎక్కడ పాలకుర్తి వాడి మీటింగ్ స్టేజ్ వరకు ఉద్యమకారులను కొట్టినోని తీసుకొచ్చి పక్కన పెట్టుకొని దొంగలకు రాజ్యం ఇచ్చి దొంగలను ఏజెంట్లు పెట్టుకొని నువ్వు కమిషన్లకు కక్కుర్తిపడి పది సంవత్సరాలు ప్రజాధనాన్ని పందికొక్కులా మేసి నీ కుటుంబ పాలన.
ఉమ్.
ఇవాళ నువ్వు తె తెలంగాణ పార్టీ ఓడిపోయిందని అంటే ప్రజలు నీకు అంతవరకే ఇచ్చిండ్రు, అంతవరకే అనాలి. కానీ Congress ఏదో చేసింది, వాళ్ళు తప్పుడు ఇవి ఇచ్చిండ్రు.
హామీ ఫోర్ ట్వంటీ హామీలు.
ఫోర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ నువ్వు ఫోర్ ట్వంటీ డబుల్ బెడ్రూమ్ ఇస్తానన్నావు, ఇయ్యలేదు. రుణమాఫీ చేస్తానన్నావు, చెయ్యలేదు. నిరుద్యోగ భృతి ఇస్తానన్నావు, ఇయ్యలేదు. ఇచ్చాడా? ఇయ్యలేదు. ఎవరు ఫోర్ ట్వంటీ? ఆడు అసలు వచ్చింది ఫోర్ ట్వంటీగా కేటీఆరే. ఎవరు కేటీఆర్? ఎన్నికలు గెలిచి వచ్చిండా? మేనేజ్మెంట్ కోటాలో వచ్చి గెలిచిండు. మేనేజ్మెంట్ ముఖ్యమంత్రి కొడుకుని నిలబెట్టుకొని వాడికి సీటు ఇస్తే వచ్చి ఈడ నిలబడు, కేకే మహేందర్ రెడ్డి మీద గెలుస్తాడు. ఆయన సత్తా ఉందా? దమ్ము ఉందా కేటీఆర్కి? లేదు. స్వతహాగా కాళ్ళ మీద గెలిచినోడు కేకే మహేందర్ రెడ్డి సిరిసిల్ల. ఆయనే మండల పార్టీ అధ్యక్షం చేసిండు, నేను మండల పార్టీ అధ్యక్షం చేసిన, ఆయనే మేము అంతకుముందు చేసినాం. ఒకేది ఇవాళ ఈయన వచ్చి ఫోర్ ట్వంటీ అని చెప్పి వాళ్ళ మీద మాట్లాడితే తూ అని సూర్యుని మీద ఉంచితే అది వచ్చి నీ ముఖం మీదనే పడుతుంది. అది ఏమని మాట్లాడినావు?
ఉమ్.
ఫోర్ ట్వంటీ అన్నావు. ఫోర్ ట్వంటీ ఇవాళ నువ్వా కాంగ్రెసా?
ఉమ్.
నేను పక్కా ఉద్యమకారు నేస్, నేను చెప్తానా నీకు, నీతో నేను తిరిగి నేను పద్దెనిమిది మంది పోలిట్ బ్యూరో సభ్యులకు నేను ఎరక.
ఉమ్.
నేను టీఆర్ఎస్ పద్దెనిమిది మంది పోలిట్ బ్యూరో సభ్యులకు నేను ఎరక.
ఉమ్. ఉమ్.
అలాంటిది నువ్వు తప్పు పని చేసి సమాజాన్ని తప్పుదో పట్టించి నిరంకుశత్వంగా అహంకారంతో, దురహంకారంతో, దుర్బుద్ధితోటి నువ్వు ఇవన్నీ చేసి ఇవాళ Congress పార్టీని నువ్వు తప్పు పడతావా?
ఉమ్.
తప్పు కదా, తప్పు అది. తప్పు ఎవరు చేసింది? నువ్వు చేసినందుకు నీకు శిక్ష ప్రజలు ఇచ్చారు నీకు. ఆ శిక్ష నువ్వు అనుభవించి తీరాలి.
ఉమ్.
నేనే ఇవాళ బయటికి వెళ్తా, పాదయాత్ర చేస్తా. నువ్వు పాదయాత్ర కాదు కదా, బస్సు యాత్ర చేస్తా.
బస్సు యాత్ర.
నువ్వు మోకాళ్ళ యాత్ర చేసినా కూడా నువ్వు రాలేవు.
ఉమ్.
ఈడ గెలిచేది మళ్ళీ కాంగ్రెసే. ఖచ్చితంగా Congress పద్నాలుగు సీట్లు గెలుస్తుంది, Congress గెలుస్తుంది.